నమస్తే అండి, ప్రేమతో మీ సమీరా. ఈరోజు పిల్లలు బాగా ఇష్టపడే garelu చేసుకుందామా? దీనికి ఒక గ్లాస్ minapagullu, ఒక టీ గ్లాస్ బియ్యం, ఒక స్పూన్ menthulu వేసి ఒక 5 గంటలు నానబెట్టండి. తర్వాత గ్రైండర్లో వేసి మెత్తగా చేసుకోవాలి. అస్సలు వాటర్ వేయొద్దు. మనకు సరిపడా సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర వేయండి ఫస్ట్లోనే. అది మెత్తగా అవుతూ ఉంటుంది. అలా మెత్తగా అవుతుండగా అప్పుడు లాస్ట్లో కొద్దిగా వాటర్ వేయండి, అంతే. వాటర్ దీంతో వాటర్తో చేసామంటే నూనె లాగేస్తుంది. సో గట్టిగానే ఉండాలి ఇది. చూసారా, ఇప్పుడు మెత్తగా అయినట్టుంది కొద్దిగా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకోండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం స్టవ్ మీద మూకిడి పెట్టి అందులో ఆయిల్ వేయాలి. నేనైతే రైస్ బ్రాండ్ ఆయిలే వాడతాను, అదైతే అసలు ఆయిల్ లాగదండి. ఇప్పుడు ఒక కవర్ మీద రౌండ్గా చేసుకొని గారి షేప్లో చేసుకొని బాగా మరిగిన నూనెలో వేసేయాలండి. కావాలంటే అరిటాకు మీద కూడా పెట్టుకోవచ్చు. ఏంటి సమీరా ఎప్పుడు చూసినా వంటలేనా, షాపింగ్ చూపి అంటున్నారా? ఉండండి, కొంచెం నాకు ఫ్రీ అవుతే నేను షాపింగ్ కూడా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఈ garelu తిన్నారంటే మీ పిల్లలు మమ్మ ఎంత బాగా చేసావు మమ్మ, సూపర్ మమ్మ నువ్వు అంటారు. చూసారా, ఈ గారెలోకి పల్లీ చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి. అది మీ అందరికీ వచ్చని నేను చెయ్యట్లేదు. ఇప్పుడు మరీ ఎక్కువ వేగిపోకూడదండి, మీడియంగా వేగాలి. ఇటు అటు తిప్పి ఇప్పుడు నెమ్మదిగా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఎంత బాగుంటాయి కదా. అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇంకా కొంచెం అలవాటు అవ్వాలి. Please subscribe me. Thank you, thank you all. చూసారా, ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే. ప్రేమతో మీ సమీరా.